నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, ఈరోజు 50 సంవత్సరాలు దాటినటువంటి పురుషుల్లో ఎక్కువ ఈ సమస్య ఉంటుంది. మూత్రం సమస్య ఎదుర్కొంటున్నారు. ఎక్కువసార్లు మూత్రం రావటం, విసర్జించిన తర్వాత కూడా మళ్ళీ వచ్చినట్టు ఉండటం, బొట్లు బొట్లుగా పడటం, అలాగనే ఆపుకోకు ఉండేటువంటి పరిస్థితి లేకపోవటం, ఇలాంటి ఒత్తిళ్ళకి గురేటువంటి పరిస్థితి మూత్ర సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు 50 సంవత్సరాలు దాటినటువంటి పురుషులు ప్రధానంగా ఉంటుంది. దీనికి ఆయుర్వేదిక్లో పరిష్కారం, అలాగనే ఆక్యుపంచర్లో పరిష్కారాలు ఉన్నాయి. ఆక్యుపంచర్ పాయింట్స్ ఈ పాయింట్ని 11 టైమ్స్ ఇలా మధ్యలో, ఈ రెండింటి మధ్యలో ఇలా 11 టైమ్స్ ప్రెజర్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఇవి చేస్తూ ఉదయం మెంతు కూర జ్యూస్ని తాగాలి. అలాగనే సాయంత్రం పూట టమాటా జ్యూస్ తాగాలి. అలాగనే మొక్కజొన్న తోక ఆ పిలకని బాగా బాయిల్డ్ చేసి ఆ నీళ్ళని తాగినట్టయితే ఈ సమస్య నుంచి బయటపడతాం. మూత్ర సమస్యలు, అన్ని రకాల మూత్ర సమస్యలకి పరిష్కారం ఉంటుంది. మరింత